Mangalagiri ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతున్న నవ్యనగరి. రాజధాని అమరావతికి సింహద్వారంగా ఉన్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో నిలిస్తే గెలుపోటముల సంగతి సరే, తెలుగునాట గుర్తింపు తెచ్చుకోవచ్చు అన్న కోణంలో పలువురు అభ్యర్థులు బరిలో దిగారంటే అతిశయోక్తి కాదు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రధాన పార్టీల అభ్యర్థుల సహా నలభై మంది బరిలో ఉన్నారు. వీరిలో జంజనం కోటేశ్వరరావు ఒకరు. ఆంధ్ర రాష్ట్ర సమితి రాష్ట్ర అధ్యక్షుడు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ప్రజా ఎదుగుదల మేనిఫెస్టో పేరిట పదకొండు అంశాలతో ప్రచారం నిర్వహిస్తున్నారు. నిరంతరం ప్రజాసేవలో ఉంటానని, రబ్బరు స్టాంపు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని జంజనం కోటేశ్వరరావు దంపతులు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరి బైపాస్ రోడ్లో గల తమ పార్టీ కార్యాలయంలో జంజనం కోటేశ్వరరావు సోమవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు దఫాల వారీగా ముఖ్యమంత్రిని చేయటమే తమ పార్టీ లక్ష్యమని జేకేఆర్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే ఈరోజు మీడియా మిత్రులకి, ప్రజలు కూడా స్పందన బాగా ఉంది. ఈ పార్టీ కానీ, మీ సిద్ధాంతాలు కానీ, మీ మేనిఫెస్టో విధి విధానాలు అన్నీ కూడా బాగున్నాయి. మేము ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని పార్టీలు, చిన్న చిన్న పార్టీలు వచ్చి మధ్యలో ఆగిపోతున్నారు. కానీ మీరు అలాంటి పరిస్థితి కాకుండా అద్భుతంగా రాష్ట్రమంతా ప్రజా ఎదుగుదల యాత్ర చేయటం కానీ, ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపింగ్ చేయటం కానీ, కొంతమంది పదవులు ఇస్తామనో డబ్బులు ఇస్తామనో అడగకుండా ఉండి ఉంటారు, అడిగే ఉంటారు. కానీ అయినా కూడా మీరు నిలబడి మాట కోసం పనిచేస్తున్నారంటే మీరు ఎదురులేని మనిషి. ఇలాంటి నాయకుడు మనకు అవసరం. మీరు ఉండండి, మేము సపోర్ట్ చేస్తాం, గెలిపిస్తాం. ఎందుకంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం చేయాలనే ఒక మంచి ఆలోచన ఉంది. అది మాకు అందరికీ కూడా నచ్చింది. మేనిఫెస్టో ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రహితం చేసి దానిలో శ్రీగంధం ఎర్రచందనం లాంటి మొక్కలు నాటించి పది సంవత్సరాలు పది కోట్ల ఆస్తి పరులు చేయటం కానీ, అట్లాగే రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయటం అంటే ఈలేరని చెప్పి అనుకున్నాం. తర్వాత మీరు గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ, గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ ఒక అర కిలోమీటర్ అయినా రింగ్ రోడ్డుకి భూసేకరణ చేసి అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి రోడ్లు మధ్యలో మొత్తం వెయ్యి గజాల ప్లాట్లు వేసి ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల డ్వాక్రా గ్రూపులు ఉంటే అన్ని లక్షల ప్లాట్లు ఇస్తా ఉన్నారు. ఆ వివరణ కూడా ఇచ్చారు. ఇయటం వలన మాకు చేయగలిగే సమర్థుడు, మనం ఓట్లేసి ఎన్నుకోవడానికి ఇలాంటి నాయకుడు మనకు కావాలి అని మేము ఆలోచించేసి ఓట్లు వేయటానికి ఆసక్తిగా ఉన్నామని వాళ్ళే గ్రామాలకు విలేజ్ మమ్మల్ని పిలిపించి మరీ ప్రచారాల్లో పాల్గొని స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు. చాలా సంతోషం వేసింది అమ్మ. మీరందరూ ఇలాగే అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు అందరూ కూడా ఓట్లు వేయండి. వేసి నేను ఇచ్చిన మాట కట్టుబడే వ్యక్తిని. ఇప్పుడు గతంలో ఈ డెబ్బై సంవత్సరాల నుంచి ఎలాగైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్యాయం అయిపోయారు, ఇంకా పేదవాళ్ళందరూ కటికి పేదవాళ్ళు నిరుపేదలు అందరూ కూడా ఇంకా అన్యాయం అయిపోతారు. రేపు మన పిల్లలు కానీ మన మనవాళ్ళు కానీ మన ముది మనవాళ్ళ దాకా కూడా ఇలాగే ఉంటుంది ఇంకా. అందుకని ఆలోచించేసి బాధేసి కడుపు రగిలిపోయి ఈ పార్టీ స్థాపించే ప్రజల కోసం. ప్రజలే ముఖ్యమంత్రి కావాలి, ప్రజలే కోటీశ్వరులు కావాలి, మన ప్రాంతం కూడా ఒక సీఎం స్థాయి నాయకులు ఉండాలి, మన ప్రాంతంలో కూడా ఒక రాజకీయ పార్టీ ఉండాలి. అప్పుడే మన ప్రాంతం మీద ఇటువంటి ఎటాక్లు ఇక ఎప్పుడు జరగకుండా ఉంటాయి. ఈ ముప్పై ఏళ్ళు సంవత్సరాలు జరిగినాయి, ఇక ఇక చరిత్రలో జరగకూడదు. ఎందుకంటే గుంటూరు కృష్ణా జిల్లాలో ప్రపంచాన్ని జయించే స్థాయి ఆలోచనలు ఉన్నాయి. ప్రపంచ దేశాలు అన్ని దేశాల్లో కూడా ఈ రెండు జిల్లాల వాళ్ళు జాబులు చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇంత అన్యాయం జరుగుతుంటే మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకని లేదు? ఎవరైనా అడగలుగుతారా? ఎవరు అడగరు. ఎందుకు అడగరు? ఏమైనా చేస్తారా? ఏం చేస్తారు? ఎవరైనా ఏం చేస్తారు? ప్రజల కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే నేను. ప్రజల కోసమే పనిచేస్తా, నిరంతరం పోరాడతా, పేదోడి ఇంటికాడ కారం మెతుకులు తినైనా సరే పనిచేస్తా. ఇది ఖచ్చితంగా మీడియా సమక్షంలోనే. మళ్ళీ ఇక్కడ ఒక ముద్ద అన్నం తిని ఊసిపోయి మళ్ళీ మటన్ బిర్యానీ తినేవాడిని కాదు. ఖచ్చితంగా కారం మెతుకులు పేదోడి ఇంటికాడ తిని ఇలాగే ప్రజా ఎదుగుదల యాత్ర చేస్తూనే ఉంటా, డోర్ టు డోర్ క్యాంపింగ్ చేస్తూనే ఉంటా.